హాయ్ అండి, నేనైతే ఇంకొక హెయిర్ టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. అది వచ్చేసి మా తోడికోడలు సజెస్ట్ చేసిండ్రు, బాగుంటుంది హెయిర్కి అని. అంటే సిల్కీగా ముదుళ్ళల్లో కొంచెం హెయిర్ రాకుండా అట్లా ఉంటుంది కదా, సో దానికోసమని ఇచ్చింది. అంటే ఈ మధ్య మా అబ్బాయి ఊకొడుతున్నాడండి, సో అందుకని నాకు హెయిర్ పోతుంది. నా హెయిర్ అయితే అంతకుముందు ఒకసారి వీడియోలో చూపించాను నేను, చాలా పొడవుగా ఉంటుంది. నేనైతే హాఫ్ వరకు కట్ చేశాను, పెరిగింది, సంవత్సరానికి పెరిగిందండి. మా అబ్బాయి వెనక నన్ను చూస్తున్నాడు, అగో చూడండి, ఆ హెయిర్ అనేది ఊడిపోతుందండి. దాని గురించి నేను అమ్మాయికి చెప్పాను, ఆమె ఇది అనేది నాకు సజెస్ట్ చేశారు. ఏంటనేది మీతో కూడా చెప్తాను. నేనైతే హెయిర్కి పెద్దగా ఏం వాడనండి, న్యాచురల్గా ఉంటేనే బాగుంటుందని అట్లనే యూజ్ చేస్తాను. మామూలుగా కొబ్బరి నూనెలో కొంచెం కరివేపాకేసి వేడి చేసి అదే పోసుకుంటాను, బాగుంటుంది, బాగా పెరిగిద్ది కూడా జుట్టు. కాకపోతే ఈ మధ్య బాబు కొడుతున్నాడు కాబట్టి తల్లికి జుట్టు ఊడిపోయిద్ది అంటారు కదా, అలా అయితే నాకు కూడా జరుగుతుందండి. నిజంగానే వాళ్ళు ఊకొడితే జుట్టు అయితే ఊడిపోతుంది. మళ్ళీ తర్వాత మీకు చూపించడానికి నా జుట్టు ఉంటుందో లేదో అని డౌట్ వచ్చింది. అందుకే అంతకుముందే హెయిర్ గురించి టిప్ చెప్పాను. ఎందుకంటే మనకు జుట్టు లేకుండా టిప్ చెప్పామంటే ఎవరు నమ్మరు కదా, అదే మనం వాడాము మాకు ఇలా ఉంది అని చెప్తే ఎవరైనా నమ్ముతారు. సో దాని గురించి చెప్తున్నాను. నేనైతే ఇప్పుడు మా తోడుకోడలు సజెస్ట్ చేసిన దాని గురించి కూడా చెప్తానండి. అదిగో అలా మొదుళ్ళల్లో అట్లా లేకుండా ఉంటుంది కదండి హెయిర్, బట్టతల అట్లా ఉంటుంది కొంతమందికి అయితే. నాకైతే అట్లా లేదండి, కానీ మీకు చూపిస్తున్నాను. కొంచెం అట్లాంటి ప్లేసులలో కూడా హెయిర్ అయితే వస్తుందంట, అయితే మొదుళ్ళు దాకా పూసుకోవాలంట. అది వచ్చేసి మీకు కూడా చూపిస్తాను అదేంటి అనేది, ఒకసారి చూడండి. నేనైతే ఫస్ట్ టైం వాడుతున్నానండి. రిజల్ట్ అనేది తర్వాత ఈసారి వీడియోలో చెప్తాను. నేనైతే అలా స్ప్రే లాగా వేసుకున్నాను. స్ప్రే లాగా వేసుకుంటే అది స్ప్రే లాగా పడలేదు. సో అందుకని దాని మీద ఏం రాసి ఉన్నారు ఏంటి అనేది నేను చూస్తున్నాను. అప్పుడు ఒక ఫ్యూ డ్రాప్స్ అని ఉంది, అంటే కొన్ని డ్రాప్స్ అనేవి వేసుకొని రఫ్ చేసుకోవాలంట, మొదలు దాకా పూసుకోవాలంట. సో అందుకని నేను అట్లా చేస్తున్నాను. నాకే ఆశ్చర్యం వేసింది. స్మెల్ అయితే చాలా బాగుందండి. నేనైతే స్మెల్కి టెంప్ట్ అయిపోయినాను, ఆ స్మెల్లే నాకు నచ్చింది. అది చదువుతూ పూసుకుంటున్నానండి, ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది. ఒక ఫ్యూ డ్రాప్స్ అంటే కొన్ని చుక్కలు, ఒక 5-6 చుక్కలు అనేవి వేసుకొని మనము తలకి పూసుకోవాలి, కుదుళ్ళ దాకా పూసుకోవాలి. అప్పుడే మనకి కొత్త హెయిర్ అనేది వస్తుందండి. సో దాని మీద అయితే అలాగే ఉంది, దాని మీద ఎలా ఉంటే అలాగే చేసుకోవాలి కదా. అది వచ్చేసి నాపా అని ఉందండి దాని మీద పేరు వచ్చేసి. నేనైతే థంబ్నెయిల్లో పెట్టాను, ఒకసారి చూడండి. అది దాని గురించి నాకైతే పూర్తిగా డీటెయిల్స్ తెలీదు. దాని మీద అయితే ఏమైతే రాసున్నారో అట్లనే చేస్తున్నాను. రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది ఈసారి మీకు ఇంకొక వీడియోలో అయితే చెప్తాను. ఇప్పటికే ఫస్ట్ టైం అండి నేను పూసుకోవడం. స్మెల్ అయితే బాగా నచ్చింది నాకు. అదిగో అట్లా కుదుళ్ళల్లో పూసుకున్నాను. అది పూసుకున్నా కూడా చాలా బాగుంది, సిల్కీగా సాఫ్ట్గా అయిపోయిందండి. అదే చూపిస్తున్నాను మీకు. చాలా బాగుంది ఇదైతే, నాకు నచ్చింది. హెయిర్కి నేను పెద్దగా ఏం వాడను కాబట్టి ఇదొకటి చేద్దాము అనిపించింది. ఎందుకంటే హెయిర్ అయితే ఊడిపోతుంది కాబట్టి సో ఇదొకటి చేద్దాము ప్రయోగము అని ప్రయోగం అయితే చేశాను. సక్సెస్ అయిద్దో ఫ్లాప్ అయిద్దో నాకు కూడా తెలియదండి. సక్సెస్ అయిందా ఫ్లాప్ అయిందా అనేది కూడా మీకు ఇంకొక 1 వీక్లో అయితే చెప్తాను. ఇప్పుడే కదండి పూసుకుంది, అప్పుడే తెలియదు కదా. అంటే వెంటనే రిజల్ట్ వస్తుంది అనేది చెప్పకూడదు కదా. ఎందుకంటే నన్ను చూసి పక్కన వాళ్ళు వాడారనుకో, వెంటనే రిజల్ట్ రాకపోతే నన్ను తిట్టుకుంటారు కదా. సో అందుకు అలా 5-6 చుక్కలు వేసుకొని పూసుకోవాలని ఉంది. సో అందుకని నేను కొన్ని చుక్కలు వేసుకొని రఫ్ చేసుకుంటున్నాను. హెయిర్కి పెద్దగా ఏం వాడాల్సిన అవసరం లేదండి. అప్పుడైతే నేను 10th class చదివేటప్పుడైతే వాటికి ఆయిల్, సన్సిల్క్ షాంపూ వాడేదాన్ని. సో అది కూడా బాగానే గిట్టింది. అంటే అది కొంతమందికి గిట్టదు, స్మెల్ బాగుంటుంది అంతే, అది కూడా వాటిక. ఇంకా ఫైనల్గా నేనైతే ఇంకా బెస్ట్ అని చెప్పేది ఏంటంటే పారాచూట్ ఆయిల్ మాత్రమే చెప్తానండి. ఎందుకంటే దానికంటే బెస్ట్ నేనైతే ఏది చెప్పను. ఆల్మండ్ ఆయిల్ అని రకరకాలైతే వాడతారు, దానికంటే బెస్ట్ ఏమీ ఉండదని నా ఉద్దేశం. నేను అన్నీ వాడి చూశాను. పారాచూట్ ఆయిలే బెస్ట్ ఆఫ్ the best నాకు తెలిసి. నా హెయిర్కి అయితే అదే బెస్ట్ అండి. నా హెయిర్ అయితే చూసారు కదా మీరు, అంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాను, థంబ్నెయిల్లో కూడా పెట్టాను. సో చూసారు కాబట్టి నా హెయిర్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇదైతే బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీకైతే రిజల్ట్ 1 వీక్లో చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఒక 3 టైమ్స్ అయితే పూసుకుంటానండి. అంటే హెడ్ బాత్ చేసినప్పుడు అలా రఫ్ చేసుకుంటాను. అక్కడైతే మా అమ్మ ఫోన్ చేశారండి, అందుకని మాట్లాడుతున్నాను. దీని రిజల్ట్ అనేది 1 వీక్లో చెప్తాను. నేను వాడేదైతే ఆల్రెడీ చెప్పానండి, అంతకుముందు వీడియోలో ఒకసారి చెప్పాను, అది చూడండి ఎవరైనా చూడకుండా ఉండుంటే. Thanks for watching. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.